గురుగారు, ఇక వృషభరాశి వారికి ఈ వారమంతా కూడా ఎలా ఉంది?
వృషభరాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలోనే రవి, బుధ, శుక్ర, రాహు గ్రహాలు. ఏకాదశంలో నాలుగు గ్రహాలు యోగించడం చాలా విశేషమైన అంశము. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. పనుల్లో పురోగతి ఉంటుంది. తగిన గుర్తింపు ఉద్యోగంలో లభిస్తుంది. ప్రతిభతో పనిచేస్తారు. ప్రశంసా పురస్కారాలను అందుకుంటారు. మీ నిరంతర శ్రమ ఫలిస్తుంది. ఆనందించే అంశాలుంటాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. మంచి ప్రణాళికల ద్వారా ధనాభివృద్ధి సూచితం. పెట్టుబడుల విషయంలో సమయానుకూలంగా వ్యవహరించండి. ఏకాగ్రతతో పనిచేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. తగినంత ప్రోత్సాహము కూడా ఉంటుంది. వ్యాపార ప్రయత్నాలు ఊపందుకుంటాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. అద్భుతమైన తెలివితేటలతో ఆలోచించి బంగారు భవిష్యత్తుని సాధించడానికి ఇది యోగ్యమైన సమయము. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. అపార్థాలకు తావు లేకుండా సత్యంగా, సున్నితంగా సంభాషించండి. మిత్రులతో సంభాషించేటప్పుడు సంయమనాన్ని, ఓర్పుని పాటించండి. ఫలితాల్లో పరిపూర్ణత సిద్ధిస్తుంది.
వృషభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
వృషభరాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరిస్తే మేలు చేకూరుతుంది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృషభరాశి వారు లక్ష్మీనారాయణుల సందర్శనం చేసుకోవటం ఉత్తమం.
వృషభరాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
వృషభరాశి వారికి దానాలు అవసరం లేదు.